సుపరిపాలనలో తొలి అడుగు పేరుతో ప్రజల్లోకి వెళ్లి ప్రజా సమస్యలు తెలుసుకుని వాటిని తక్షణమే తొలగించేలా ముందుకు వెళ్తున్నామని, ఇది మంచి ప్రభుత్వం అనిపించేలా పనిచేస్తున్నామని ఎమ్మెల్యే ఎంజీఆర్ హామీ ఇచ్చారు. Pathapatnam నియోజకవర్గం హిరమండలం చొర్లంగి గ్రామంలో సుపరిపాలనలో తొలి అడుగు ఇంటింటికి తెలుగుదేశం డోర్ టు డోర్ కార్యక్రమంలో పాల్గొన్న నియోజకవర్గ శాసనసభ్యులు మామిడి గోవిందరావు. ఈ సందర్భంగా కూటమి ప్రభుత్వం ఏడాది కాలంలో చేపట్టిన ప్రజా సంక్షేమ పథకాలు, అభివృద్ధి పనుల గురించి ఇంటింటికి వెళ్లి కరపత్రాలు పంపిణీ చేసి వివరిస్తూ గ్రామస్తులతో కలిసి కార్యక్రమంలో పాల్గొని ప్రజల నుండి నేరుగా సమస్యలపై అర్జీలను స్వీకరించారు.
అందరికీ నమస్కారం. వేదిక పైన ఉన్న పిఎస్ఎస్ అధ్యక్షులందరికీ మరియు ఎంపీపీ గారికి, వివిధ హోదాల్లో ఉన్న నాయకులకు, మా మండల అధ్యక్షుల వారికి అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, ముందుగా ఎవరైతే పిఎస్ఎస్ అధ్యక్షులు ఉన్నారో వాళ్ళందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటారు. డ్రైవర్ గారికి కానీ, మా మోహన్ రావు అన్నకు కానీ, మా గోల సమాసాలం గారికి కానీ, ఇంకా అక్కడ ఇద్దరు ఉన్నారు, వాళ్ళకు అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈ రోజు శుభదినం. ఈ దీనికి హాజరైన ప్రతి ఒక్క నాయకులకి, ప్రజలందరికీ పేరు పేరున శిరసు వంచి నమస్కారాలు తెలియజేసుకుంటూ, మీడియా మిత్రులకి, పోలీస్ డిపార్ట్మెంట్ వారికి కూడా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అయితే ఇందాక ఒక ఆయన అన్నారు, ఇది గవర్నమెంట్ బ్యాంకా ప్రైవేట్ బ్యాంక్ అనేది. నేను అనుకున్నాను, ఆయన మొన్నటి వరకు బ్రిటిష్ పరిపాలనలో ఉండేది, ఇప్పుడు మన స్వాతంత్రం వచ్చింది, మన బ్యాంక్ ఇది, అంత ప్రజల బ్యాంక్ ఇది. అయితే ఒక మంచి ఆశయాలతో ఒక మంచి ఒక సిద్ధాంతాలతో ఈ రోజు ఒక మార్పు చేయడానికి నాంది పలికాం మనం అందరం ఉన్నాం. కొత్త పరిపాలన రావాలి, కొత్త వాళ్ళు ఈ బ్యాంకులో పరిపాలించాలి, ప్రజలకు అనుసంధానం అవ్వాలి. ఎవరికి ఏ అవసరమైనా సరే మన కోఆపరేటివ్ బ్యాంక్ వెళ్తే ఈ బ్యాంకులో మనకి న్యాయం జరుగుతుంది. విత్తనాల విషయంలో అంటాను కానీ, ఎరువుల విషయంలో కానీ, లేకపోతే లోన్స్ విషయంలో కానీ ఎలాగైనా వర్క్ అవుతుంది అనేది ఒక్క పేరు మాత్రం రావాలి. అది వచ్చిన రోజే ఈ కొత్త కమిటీలకి, ఇక్కడికి వచ్చిన కొత్త డైరెక్టర్లకి అందరికి పేరు మాత్రం బాగుంటుందని మేము అందరికీ తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంలో మెయిన్ ఇక్కడ ఉన్న నిన్న మేము ఆర్ఎల్ లోకేష్ గారి దగ్గరికి వెళ్ళాం. అధ్యక్షులు కొంతమంది వచ్చారు, పిఎస్సి అధ్యక్షులు కూడా వచ్చారు. మేమందరం కూర్చొని మాట్లాడుతున్నప్పుడు ఆయన ఒకటే చెప్పారు, పదవులు వచ్చావని కాదు, ప్రజల దగ్గరికి ఐవీఆర్ఎస్ రిపోర్ట్లు వెళ్తాయి. 4-5 మండలాల అధ్యక్షులు వేశారు, వెరీ గుడ్, ఒకేసారి మీరు ఒకే రోజు వేశారు, కానీ వాళ్ళకు కూడా ఐవీఆర్ఎస్ రిపోర్ట్ వెళ్తుంది. ఇక్కడ ఉన్న నాయకులందరూ కూడా చెప్తున్నాను, ఇక్కడ కార్యకర్తలు కూడా చెప్తున్నాను, మేము పిఎస్సిఎస్ ఉన్నారు, వీళ్ళకి అందరూ 5 డైరెక్టర్లు ఇచ్చారు, మీరు బాగానే ఉంది. నెక్స్ట్ వీళ్ళకి ఎలక్షన్లు ఉంటాయి, డోర్ టు డోర్ క్యాంపెయిన్ కింద వెళ్ళి ప్రజల దగ్గర దగ్గర అవ్వాలి. మనం దగ్గర అయ్యేటప్పుడే ప్రజలు మనకి అనుసంధానంగా మనకు ఉంటారు. ప్రజల సమస్యలు తెలుసుకోవాలి. సుపరిపాలన మొదటి రోజు మొదటడుగ్గా సంవత్సరమైన కాలంగా ప్రతి ఇంటికి వెళ్ళి అక్కడ ఏం జరుగుతున్నాయి, ఏ సమస్యలు మనం ఏం చాలా మంది వెళ్ళిపోతారు, మన నాయకులు వెళ్ళిపోయి ఒక ఫోటో పెట్టుకొని ఆ ఫోటో సెల్యూట్ కొట్టుకొని గ్రూపులో పెట్టేస్తున్నారు. అది కాదు, అక్కడ ఏం సమస్యలు ఉన్నాయి, వాళ్ళకి ఏదైనా అనుమానాలు ఉంటే వాళ్ళకి నివృత్తి చేసి మేమున్నాము అని భరోసా వాళ్ళకి ఇచ్చి మనం అక్కడ నుంచి రావాలి. అలా వచ్చి రావాలంటే అధ్యక్షులు కానీ, మండల కమిటీలో ఉన్న వాళ్ళు కానీ, పిఎస్సిఎస్ఎల్ కానీ, ఆ డైరెక్టర్లు కానీ అందరూ కూడా ప్రజల్లోకి వెళ్ళవలసిన బాధ్యత మనకందరికీ ఉంది. ఎందుకంటే పిఎస్సిఎస్ఎల్ మళ్ళీ నెక్స్ట్ ఎలక్షన్ అయితే మాత్రం 100% ఉంది. మనం ప్రజలకి ఎంత దగ్గర అయితే మన గెలుపు అనేది అంత సునాయాసంగా ఉంటుందని మీ అందరికీ తెలియజేస్తున్నాను. మనం ఇప్పుడు అనుకున్నాం ఇది ప్రైవేటా గవర్నమెంట్ అనుకొని, మనం అదే గవర్నమెంట్, ఇది ఎవరి సొత్తు కాదు, ఇది ప్రజల సొత్తు నిరూపించుకోవాలంటే మనం ప్రజల దగ్గరికి వెళ్ళాలి, వాళ్ళ సమస్యలు తెలియపరచాలి, మనం తెలుసుకోవాలి. ప్రభుత్వానికి ఆ విషయాన్ని మనం అందజేయవలసిన బాధ్యత మన అందరికీ ఉంది.